Jai Shri Ram.
అన్నంటే నీవంటూ ఆదర్శమైనావు, కన్నోళ్ళకే నీవు కన్నీళ్లు తుడిచావు. ఆకాశ పందిళ్ళు భూలోక సందెళ్ళు ఓ రామని పెళ్లికే. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. దివ్యపానకం బిరబిర తిప్పు రామచరిత హరికథగా చెప్పు. దేవుడి గుడిలో హారతి తిప్పు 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 తిప్పు, దేవుడి గుడిలో హారతి తిప్పు, చెరుకును దోసెడు పడపప్పు. దివ్యపానకం బిరబిర తిప్పు రామచరిత హరికథ చెప్పు. రాక్షసి బాధలేని పల్లెటూళ్ళు మా ఊళ్ళురా, మందర మాట వినే కైక లేదురా. సీత సిరి పండించే మళ్ళు ఉన్న మాగాణిరా, కలిమికి చోటు ఇదే కరువు లేదురా. బుజ్జగింపు ఉడతకిచ్చి పుణ్యమేమో కప్పకిచ్చే ఘనతే ఈ కథ రామా. కంచెర్ల గోపన్న బంధాలు పెంచావు, శబరి ఎంగిలి పళ్ళు నువ్వు ఆరగించావు. త్యాగయ్య గానాల తానాలు చేశావు, బాపూజీ ప్రాణాల కడమాటవైనావు. సీతమ్మ రామయ్య పెళ్ళాడుకుంటుంటే భూలోక కళ్యాణమే. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. ఓ రామా రఘురామా, కదిలి రావయ్య కళ్యాణ రామా, మనువు కోరింది సీతమ్మ. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు.
Jai Shri Ram, Jai Shri Ram, Jai Shri Ram, Jai Shri Ram, Jai Shri Ram.
జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి,
జై బోలో హనుమాన్ కి, Jai Shri Ram,
జై బోలో హనుమాన్ కి.
హరే రామ హరే రామ.
జనకరాజ మనోహరాయ మగాధీశ్వరాయ మహితమంగళం.
తులసీవనమాలికాయ రామచంద్రాయ జనకరాజ మనోహరాయ. రెండు కలిపి ఒక 60-70 కిలోలు ఉంటుంది.
శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేటిరా. వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేటిరా. జనకరాజ బాహు శ్రీరామచంద్ర విలత భద్రశీల రాజమండల శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేటిరా. వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేటిరా. శ్రీరామచంద్ర
దూరం నిలబడితే నేను మీ దగ్గర దగ్గర రాక వస్తా, లేకపోతే మధ్యలోనే ఆగిపోతా. ఓకేనా? రెండు కాదు, నాలుగు వరుసలు వేయరు. ప్రతి ఒక్కరి దగ్గర నేనే వస్తా.
ఇటు పో బ్రో, నువ్వు ఒకసారి ఇటు పోయి స్వామి
మీరు ఇక్కడ ఖచ్చితంగా కావాలని ఉంటారు కదా, ఉన్నట్టే కదా, పోవాలి కదా.
ఆ వరుస చేయండి, ఆ వరుస చేయండి.
రమ్మని వాటర్ బాటిల్ ఏది?
ఏమో అంటే అసలు అప్పటి నుంచి మోగుతాను. ఈ సెల్ ఎవరిది?
ఎవరు చెమట పోయినా.
అందరూ అర్హులే. రూపం అందరిని తీసుకుంటాం సార్.
నేనే వస్తాను, కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవుతుంది.
ఇటు చూడు.
పోతారా మీరు?
అమ్మ అందరికీ మధ్యలో కొత్త వాళ్ళకి డౌట్ రావచ్చు, అయ్యగారు అక్షంతలు ఎందుకు పెడుతున్నారు అని. స్వామివారి తలంబ్రాలు స్వామి రోజు చేసుకోరుగా పెళ్ళి. మన పెళ్లిలో పిల్లలు పరీక్షలకు వెళ్తున్నప్పుడు, ఏదైనా అవసరం పడ్డప్పుడు, మన కష్టం వచ్చినప్పుడు రాముడు మన చెంతనే ఉన్నాడు కదా అని చెప్పి అక్షంతలు తీసి వేసుకోండి. వస్తున్నా, తీసుకో. మీకు లైన్ రాలేదు నేను. అరే మన లైన్ తప్పించారు గతం.
సెకండ్ లైన్లో
నేను వస్తా, పక్కనే ఉన్నాను. ఒక 1 మినిట్. ఇక్కడ ఇద్దరు ముగ్గురు మిస్ అయ్యారు, పోయిట. ఏ అయిపోతాయి. ఇంకా మేము మిస్ అయ్యింది. మీరు దారి తప్పి వస్తున్నారు. నేను మీ లైన్కి రాలే, వాళ్ళంతా వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ ఇద్దరు ముగ్గురికి రాలేదని ఇటు వచ్చిన.
అన్న ఒకసారి ఇటు మదన ఇటు.
ఎగురు ఎగురు చేతులు మలకబడతాయి.
అమ్మా కథమేగా రెండు ముత్యాలు వచ్చినాయి.
అన్న అర్థమే ఇక అత్తయ్య జూమ్ తీయపోయినావు, జూమ్లో పెట్టి తీయవు, పెద్దగా పడుతున్నాయా?
బాగా తీస్తున్నా
నా రెండు వచ్చినాయి.
రెండు ఐదు.
మాస్టర్ చెప్పు, రెండు వచ్చినాయి.
తీస్తున్నా, జూమ్ తీసి మనకు రెండు వచ్చినాయా? చూపిరి
మీకు పెట్టలేండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇంకో లైన్ కట్టు, నా లైన్ ఈ లైన్ కాదు.
అట్లా వెనక కట్టు, వెనక కట్ సైడ్ చూపిరి, మన ముత్యాలు చూపిరి. మన కోలాటంలో మనకు
అది ఇది
ముఖ్యులైనటువంటి
ఏది ఇంకోటి లేదా?
ఒక అయ్యే రెండు వచ్చినాయి మనకు కూడా. రెండు ముత్యాలతో అమ్మవారి ముత్యాలు, అయ్యగారి ముత్యాలు వచ్చినాయి. అది ఎంత లక్కుంటూ రావాలి. ఇటు ఒకసారి చూడరా.
Jai Shri Ram. అక్షంతలు ఇచ్చిన వాళ్ళు వెళ్తే వెళ్ళొచ్చు. ఏమైంది? మధ్యలో దారి తప్పిస్తారు, నేనేం చేయాలి చెప్పండి?
మీకు
వస్తా నేనే, మీరు ముందరికి రావాల్సిన పనే లేదు. నేను ఉన్నాగా. కావాల్సింది దీనికి అన్నిట్లల్లా ఓపిక.
మీకేమైనా ముత్యాలు వచ్చినాయా? ముత్యాలు వచ్చినాయా చూపియరా?
ఒకటి వచ్చింది.
ఆగో మరి వచ్చిన వాళ్ళు చూపియాలి, అందుకే వీడియో తీసేది. తలంబ్రాలు ముత్యాలు వచ్చినాయి అంటే ఎంత గ్రేట్ మీరు, మీకు అర్థమవుతుందా?
నేను రాముని దగ్గరికి కూడా పోయిన భద్రాచలం.
మరి పొయ్యి వచ్చిందంటే అందుకే ముత్యం వచ్చింది మీకు.
అంటే వెళ్తా నెక్స్ట్ లైన్కి వెళ్ళాలి.
మీకు కూడా వచ్చిందా? మరి చూపియరా?
మీరు అంటే నేను వచ్చిందని చూసిన నేను.
ఇప్పుడు ముత్యాలు వచ్చిన వాళ్ళు ఇలా లక్కు చూడండి. ఎస్, మీరు కూడా ఎస్
ఇయ్యో sunny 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 ఇయ్య వాళ్ళు.
చూడండి, స్వామివారి తలంబ్రాలు మీకు మీ చెంతకు వచ్చినాయంటే ఎంత అదృష్టం ఉండాలి మీకు.
మేము అక్కడ భద్రాచలం.
అన్న.